Hello everyone, welcome back to my channel Sahithya ideas and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే మే ట్వంటీ మంగళవారం రోజు తీసిన వ్లాగు. ఈరోజు అయితే మా పాప birthday. Morning four o'clock అయితే లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. మా పిల్లలైతే ఇంకా లేగలేదు, నిద్రపోతున్నారు. సో వాళ్ళు లెగిసేలోపు నేనైతే పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకొని ప్రసాదం కూడా ప్రిపేర్ చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. కౌంటర్ టాప్ అవన్నీ మాత్రం నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. పొద్దున్నే లెగంగానే ఇల్లు అవి తుడుచుకొని బయట తుడిచి ముగ్గు అయితే పెట్టేశాను. ఎప్పుడూ అంతే, నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను. నైటే క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ కొంచెం లేటుగా లెగిసినా తొందరగా పూజ అయితే చేసుకోవచ్చు. పొద్దున్నే లెగిసి అన్నీ క్లీన్ చేయాలంటే కష్టం. మొత్తం క్లీన్ చేశాక స్నానం అయితే చేస్తాను. ఆ తర్వాత పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటాను. ఇక్కడైతే ఈరోజు ప్రసాదంలోకి పానకం వడపప్పు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకోసం అయితే పెసరపప్పు అయితే నానబెడుతున్నాను. నేను గడపలు అవన్నీ పూజించుకొని పూజకన్నీ రెడీ చేసుకునే లోపు పెసరపప్పు అయితే నానిపోతాయి. పూజ చేశాక ప్రసాదం అయితే పెట్టేసేయచ్చు. పానకం వడపప్పు పెడదాం అనుకుంటున్నాను. పొంగల్ చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం లేట్ అవుతుందేమో, మళ్ళీ గుడికి వెళ్ళాలి అని చెప్పేసి పానకం వడపప్పు ఆంజనేయ స్వామికి ఇష్టం కదా, అందుకని చెప్పి పానకం వడపప్పు ప్రిపేర్ చేస్తున్నాను. మా పాప అయితే శుక్రవారం రోజు పుట్టింది, కానీ ఈసారి birthday మాత్రం మంగళవారం వచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది మా పాప birthday మంగళవారం రోజు రావడం. పెసరపప్పు త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకుని మంచినీళ్ళు అయితే పోసుకొని పక్కన పెట్టాను. అంతలేక అవి నానతాయి. ఈలోపు అయితే నేను గడపలు అయితే పూజించుకుంటున్నాను. బయట తుడిచిన వెంటనే ముగ్గు అయితే పెట్టేశాను. ఎందుకంటే తడిగా ఉన్నప్పుడే ముగ్గు పెట్టాలంట, ఆరిపోయాక ముగ్గు పెట్టకూడదు అని విన్నాను. సో అందుకే తుడిచిన వెంటనే ముగ్గు పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే గడపలు అవి అయితే పూజించుకుంటున్నాను. నాకు ఎప్పటి నుంచో ఒక డౌటు, గడపలు బయట నుండి పూజించాలా లేదంటే లోపల కూర్చొని పూజించాలా అని. నేనైతే ఎప్పుడు గడప బయట నుండే పూజిస్తాను. I mean బయట వైపు నుంచి లోపలికైతే పూజిస్తాను. గడప అంటే లక్ష్మీదేవితో సమానం కదా, లక్ష్మీదేవిని బయట నిల్చోపెట్టి పూజించడం కరెక్ట్ కాదేమో. సో గడప లోపల వైపు ఉంటే నేను బయట వైపు నుంచి అయితే పూజిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారు, మనం ఏది ఫాలో అవ్వలేము. మనకి మనసుకు నచ్చినట్టు చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. ఏదైనా అంతే, తెలిసి తెలియక ఏమైనా చేస్తే ఏం ప్రాబ్లం ఉండదు, కావాలని తెలిసి కూడా చేస్తేనే ఏమైనా ప్రాబ్లం. ఈరోజైతే గడప మీద ముగ్గు అయితే ఏం వేయట్లేదు. బయట క్లైమేట్ అయితే వర్షం పడేటట్టుంది. సో గడప మీద ముగ్గు వేస్తే డోర్ దగ్గరికి అయితే వాటర్ జల్లులాగా కొడుతుంది, ఆ ముగ్గు అంతా లోపలికి వచ్చేస్తుంది. సో అందుకని నేను ఈరోజు గడప మీద ముగ్గు అయితే ఏం వేయట్లేదు. జస్ట్ నార్మల్గా పసుపు పూసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇంకో రీజన్ కూడా ఉంది గడప మీద ముగ్గు వేయకపోవడానికి, ఇంట్లో ముగ్గు అయితే నిండుకుంది. సో నేనైతే ముందు రోజు చూసుకోలేదు, ఇంక అందుకని ముగ్గుతో అయితే ఏం పూజించలేదు. ఈరోజు దేవుడి ముళ్ళ ముగ్గు కూడా ఏం వేయలేదు, ముగ్గు నిండుకుంది కదా ఇంక అందుకని చెప్పి. ఇంక ఇక్కడైతే నేను గ్యాస్ అయితే ముందు రోజు నైటే క్లీన్ చేసి పెట్టాను కదా, పసుపు కుంకుమతో అయితే బొట్లు పెట్టుకుంటున్నాను. చాలా రేరు గ్యాస్ స్టవ్ నేను పసుపు కుంకుమ బొట్లు పెట్టడం, ఎందుకో నాకు ఇలా నీట్గా క్లీన్గా ఉండటమే ఇష్టం. బొట్లు అయితే ఎక్కువ శాతం పెట్టను ఎప్పుడు పూజ చేసినా. ఈరోజు అయితే పూజించాను గ్యాస్ని కూడా.
స్నానం చేసిన వెంటనే దీపారాధన కుందులు అయితే మొత్తం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే గ్యాస్ మీద మా పిల్లలు కోసం వాటర్ అయితే పెట్టాను. సిమ్లో పెట్టేస్తే వాళ్ళు లెగిసేలోపు కాగిపోతాయి. ఇందాకలే వడపప్పుకైతే నానబెట్టాను కదా, ఇంక ఇప్పుడైతే పానకం చేద్దామని గిన్నె అయితే రెడీ చేసుకున్నాను. పానకంలోకి అయితే మంచి వాటర్ అయితే వేసుకొని, మొన్న డీమార్ట్లో బెల్లం తెచ్చాను కదా, ఆ బెల్లం అయితే చాలా బాగుంది. బాగుంటుందా బాగోదా అని తీసుకు అని డౌట్గా తీసుకొచ్చాను కానీ బట్ బాగుంది. పానకం అయితే పానకానికి అయితే బెల్లం నలగొడుతున్నాను. ఆంజనేయ స్వామికి ఇష్టమైన ప్రసాదం పానకం వడపప్పు అండ్ అలాగే చాలా తొందరగా కూడా అయిపోతుంది అని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పానకం చేసే గిన్నెకి పసుపు కుంకుమ రాసి పక్కనైతే పెట్టేశాను. బెల్లం అయితే మంచిగా నలగొట్టేసి ఆ నీళ్ళల్లో అయితే కలిపేశాను. ఆ తర్వాత అందులోకి మిరియాలు అలాగే యాలకులు తీసుకొని దంచి ఆ పొడిని అయితే అందులో కలిపేశాను. నేనైతే ఇలానే చేస్తాను. నేను ఎప్పుడు చేసినా పానకాన్ని ఇలాగే చాలా సింపుల్గా అయితే చేసేస్తాను. పానకం చేసేలోపు వడపప్పు అయితే నానిపోయినాయి. ఇంకా వడపప్పులోకి బెల్లం అయితే ఏం కలపట్లేదు, ఎందుకంటే మేము గుడికి వెళ్తాము, మార్నింగ్ ఏం తినము, తినకుండా గుడికి అయితే వెళ్తాము. సో మళ్ళీ బెల్లం కలిపేస్తే నీరు నీరుగా అయిపోతుంది, అవసరమైనప్పుడు కలుపుకోవచ్చులే అని ప్రసాదంలోకి మాత్రమే కొంచెం పక్కకు తీసి బెల్లం అయితే కలుపుతున్నాను. మిగిలిన వడపప్పు అలాగే పక్కన పెట్టేస్తే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం బెల్లం కలుపుకొని అయితే తినొచ్చు. మా పిల్లలు ఇంకా నిద్ర లేగలేదు కాబట్టి చాలా నిదానంగా చాలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. వాళ్ళు నిద్ర లేచారంటే గజిబిజే. పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకునే లోపు బెల్లం అయితే కరిగిపోతుంది, ఇంకా పానకం అయితే రెడీ అవుతుంది. ఇంక ఈలోపు నేను ఇక్కడ పూజ సామాన్ అయితే ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ అయితే గంధం కుంకుమలతో అయితే పూజించుకుంటున్నాను. ఇలా చెయ్యాలి అని రూల్ అయితే ఏం లేదు, కొంచెం చూడడానికి అలంకరణ కోసం బాగుంటుంది అని చెప్పేసి నేనైతే పూజ సామాన్ మొత్తం అయితే గంధం కుంకుమలతో అయితే పూజిస్తాను. అలాగే నిన్న వాల్యూ జోన్లో ఒక గిన్నె తీసుకొచ్చాను కదా దేవుడికి ప్రసాదం పెట్టడానికి అని చెప్పేసి, ఆ గిన్నెను కూడా అయితే గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇంకెక్కడ దేవుడి గదిని అయితే నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఏవైనా పువ్వులు అలాంటివి ఏవైనా రాలిపడి ఉంటే మొత్తం అయితే పై పైన క్లీన్ చేసేస్తాను. ఆ తర్వాత ఫ్రెష్గా పూలు తీసుకొని వచ్చి అవన్నీ అయితే దేవుడికి అలంకరిస్తాను. ఆ తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న పూజ సామాన్ అన్నీ తీసుకొని వచ్చేసి దీపారాధనకు అయితే ఆయిల్ అవి వేసుకొని రెడీ చేసుకుంటాను. అండ్ అలాగే పూజకి ఏమైతే అవసరం అవుతాయో అవన్నీ ముందుగానే తీసి పక్కనైతే పెట్టుకుంటాను. పూజ చేసుకునేటప్పుడు హడావిడి లేకుండా అన్నీ ఒక పక్కన పెట్టుకొని తర్వాత పూజ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి దీపారాధన అయితే చేస్తాను. ఏ ఒక ఒత్తి వేసి దీపారాధన అయితే చేయకూడదంట. ఎందుకు చేయకూడదు అనేది కావాలి అంటే కామెంట్ చేయండి, ఈసారి ఎప్పుడైనా షార్ట్ వీడియోలో చెప్తాను. ఈరోజు అయితే చెప్పాలి అని అనుకోవట్లేదు. దీపాలను డైరెక్ట్గా అగ్గిపుల్లతో అయితే వెలిగించకూడదంట. సాంబ్రాణి వెలిగించుకొని సాంబ్రాణి కడ్డీలతో అయితే దీపారాధన చేయాలి అని విన్నాను. సో నేను ఎప్పుడు పూజ చేసినా కానీ సాంబ్రాణి కడ్డీలతోనే దీపారాధన అయితే చేస్తాను. ఇక్కడైతే కొంచెం సేపు వాయిస్ ఓవర్ ఏమీ ఇవ్వను, నాతో పాటు మీరు కూడా దేవుడికైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. మీరు బాగుండాలి, నేను బాగుండాలి, అందరం బాగుండాలి అని.
దీపారాధన చేసిన తర్వాత దేవుడికి ప్రసాదం అయితే పెడతాను. ఈరోజు పానకం వడపప్పు చేశాను కదా, పానకం వడపప్పు అయితే దేవుడికి ప్రసాదంగా అయితే పెడుతున్నాను. ప్రసాదం పెట్టిన తర్వాత దేవుడికి హారతి అయితే ఇస్తాను. అంతకుముందు ఏంటంటే ప్రతి మంగళవారం ఖచ్చితంగా హనుమాన్ చాలీసా అయితే చదువుకునేదాన్ని. బట్ ఈ మధ్య పిల్లలతో కుదరట్లేదు, చాలా రోజులు అయిపోయింది హనుమాన్ చాలీసా చదువుకోక. ఇక్కడైతే ప్రసాదం పెట్టేసి దేవుడికి హారతి అయితే ఇస్తున్నాను. నాతో పాటు మీరు కూడా హారతి తీసుకోండి. పూజ కంప్లీట్ చేశాక దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఆ తర్వాత ఆంజనేయ స్వామి సింధూరాన్ని అయితే పెట్టుకుంటాను. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఇలా ప్రశాంతంగా పూజ చేసుకుంటే చాలా పాజిటివ్గా ఉంటుంది. హ్యాపీ birthday Chinnu.
Happy birthday.
నీకే బర్త్డే. ఇషి పోసుకుంటావా? రోజుకు ఒకసారి రెండు సార్లు అని తిట్టించుకుంటుంది, కొట్టించుకుంటుంది. ఈరోజు అసలు తిట్టకూడదు కొట్టకూడదు అని ఫిక్స్ అయినా మరి ఏం చేసిద్ది లాస్ట్కి ఏమో ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది అనమాట.
చెయ్యి దమ్మదా
ఈ జుట్టు అందుకే చేయి పెట్టా, పిలకేస్తే ఒక్క నిమిషం కూడా ఉంచుకోదు. హ్యాపీ బర్త్డే నానా, మా బంగారు తల్లి, మా చిన్ను. మీ నా మీ డాడీ హ్యాపీ బర్త్డే చదువుతాడు పో. అయితే నీళ్ళు కూడా కాగిపోయినాయి, ఈమెకి ఇంకా స్నానం చేపియాలి. స్నానం చేస్తావా? ఎందుకు? పద స్నానం చేద్దు పద. నువ్వు ఈరోజు గెట్ రెడీ విత్ మీ చేస్తావా? స్నా స్నానం చేద్దు పద. నీళ్ళు కాగినాయి, స్నానం చేసి గుడికి వెళ్దాం. ఈరోజు నీ బర్త్డే కదా, గుడికి వెళ్దామా? అబ్బాయికి నీకు స్నానం చేపిస్తాను, పద స్నానం చే చెప్పి. మా పిల్లల్ని రెడీ చేసేది ఒక గెట్ రెడీ విత్ మీ అయితే చేశాను. అది షార్ట్ వీడియో లాగా అయితే అప్లోడ్ చేస్తాను. తర్వాత ఫుల్గా అయితే వర్షం పడింది, ఇంకా వీడియో తీయడానికి అయితే ఎక్కడా కుదరలేదు. దగ్గరికి అయితే వచ్చేసాము. మా ఇంటి దగ్గర నుంచి గుడి దగ్గరికి ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. ఆటోలో వస్తాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. అదే మనకేమైనా ఓన్ వెహికల్ ఉంటే కొంచెం తొందరగానే వచ్చేయచ్చు. రోడ్డుకి అటు సైడ్ ఏమో ఆంజనేయ స్వామి టెంపుల్, ఇటు సైడ్ ఏమో వినాయకమయ్య టెంపుల్. గణేష్ గడ్డ అంటారు, చాలా ఫేమస్ టెంపుల్. మీలో ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి టెంపుల్లో దర్శనం అయితే చేసుకున్నాము. ఆ తర్వాత వినాయకమయ్య స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. నేను మా పిల్లలైతే ఇక్కడ కూర్చొని ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే పూజకు కావాల్సిన ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. నేను ఇంటి దగ్గర నుంచి అయితే ఏం తీసుకురాలేదు. ఇక్కడ మీరు కొంచెం గమనించండి, మీకు చిలుకూరు బాలాజీ టెంపుల్ ఐడియా ఉంటే మీకు అర్థమవుతుంది. చిలుకూరు బాలాజీ టెంపుల్ ఎంత ఫేమస్, ఈ టెంపుల్ కూడా అంత ఫేమస్. ఫస్ట్లో అయితే మాకు తెలీదు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ద్వారా అయితే మేము తెలుసుకున్నాము. చిలుకూరు బాలాజీ టెంపుల్లో ఎలాగైతే కోరిన కోరిక తీరిన వెంటనే ప్రదక్షిణలు చేస్తారో ఇక్కడ కూడా అంతే. మేము వచ్చేటప్పటికే ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. టెన్ లోపే గుడికైతే వచ్చేసాము. దర్శనం అయిపోయేటప్పటికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయితే అయింది.
జనాలు అయితే చాలా ఫుల్గా ఉన్నారు. మేము ఎక్కువ రౌండ్స్ అయితే ఏం తిరగలేదు, ఫైవ్ రౌండ్స్ అయితే తిరిగాము, పిల్లలు ఉన్నారు కాబట్టి. ఆ తర్వాత మా పాప పుట్టినరోజు కాబట్టి మా పాప పేరు మీద అర్చన అయితే చేయించుకున్నాము. ఇక్కడ నాకైతే ఒక మొక్కుబడి ఉంది. ఆ కోరిక తీరిన వెంటనే నేను కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు అయితే చేయాలి. ఆ వీడియో కోసం నేను ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ వినాయకమయ్య స్వామి విగ్రహం అయితే చాలా స్పెషల్గా క్లియర్గా ఉంటుంది. మీరు ఎవరైనా హైదరాబాద్లో నుండి వీడియో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారైనా ఈ టెంపుల్ని విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది. లాస్ట్ టైం మేము మా కన్నయ్య బర్త్డే అప్పుడు కూడా ఈ టెంపుల్కే వచ్చాము. అప్పుడైతే మనకు యూట్యూబ్ ఛానల్ లేదులేండి, వీడియో అయితే ఏం తీయలేదు. మధ్యాహ్నం భోజనాలు కూడా అక్కడే పెడతారు. మధ్యాహ్నం భోజనాలు కూడా తినేసి ఇంటికి అయితే వచ్చేసాము. త్రీ థర్టీ ఫోర్ అయింది ఇంటికి వచ్చేటప్పటికే. ఇంక ఇక్కడ నేను మా హస్బెండ్ కలిసి ఏదో మా చిన్న తల్లి బర్త్డేకి మాకు వచ్చినట్టు కొంచెం డెకరేషన్ అయితే చేసాము. అండ్ అలాగే మా చిన్ను డ్రెస్ ఎలాగుందో కామెంట్ చేయండి. మా ఇంటి కింద పక్కన పిల్లలైతే ఉండేవాళ్ళు. వాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళిపోయారు, ఇంకా ఎవరూ లేరు. సో ఇంక నేను మా హస్బెండ్ మా పిల్లలు కలిసి కేక్ అయితే కట్ చేద్దామని ఫిక్స్ అయ్యాము. నేనేదో నాకు వచ్చి రానట్టుగా చీర అయితే కట్టుకున్నాను, మీరేం బ్యాడ్గా అయితే కామెంట్ చేయకండి. కొవ్వొత్తి వెలిగించానో లేదో ఇలా బ్లాస్ట్ అయినట్టు అయితే పేలిపోయింది. సో ఇంకా అవి తీసి పక్కనైతే పడేసి రెండు క్యాండిల్స్ అయితే ఉంటే అవైతే వెలిగించాము. ఏదో పిల్లల ఆనందం కోసం ఇలా చేస్తున్నాం కానీ లేదంటే అసలు ఇలా ఏం చేయాలని కూడా లేదు. బట్ పక్కన ఆ పిల్లలు ఈ పిల్లలు చేసుకుంటూ ఉంటే వీళ్ళు చూస్తూ ఉంటారు కదా, అయ్యో మనకి అలా చేయలేదే అని ఎక్కడ ఫీల్ అవుతారో అని చెప్పేసి ఏదో మాకున్నంతలో ఇలా అయితే మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మా పాప క్యాండిల్స్ అయితే ఊదేసింది. ఆ తర్వాత కేక్ అయితే కట్ చేసి తినిపించాము. హ్యాపీ బర్త్డే అని విషెస్ అయితే చెప్పేసి ఇంక నేను మా హస్బెండ్ కలిసి మా పిల్లలిద్దరికి అక్షింతలు అయితే వేస్తున్నాము. బలూన్స్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, ఊపుతుంటే పగిలిపోతున్నాయి. ఏవో ఇంక చివరికి కొన్ని మిగిలాయి, ఆ మిగిలినవి కొన్ని అలా గోడకైతే పెట్టేశాము. వీడియోలో అయితే అవి అసలు కనిపించట్లేదు, అవి చాలా హైట్లో పెట్టేసిండు మా హస్బెండ్. మా చిన్ను ఫస్ట్ బర్త్డే అయితే చాలా గ్రాండ్గా చేసాము. ఈ శారీ మా చిన్ను ఫస్ట్ ఫస్ట్ బర్త్డేకి నేను కట్టుకున్న శారీ. ఆ ఫొటోస్ అయితే మళ్ళీ రీక్రియేట్ చేద్దామని కట్టుకున్నాను కానీ నాకు అంతగా కట్టుకోవడం చేతకాలేదు. సో ఇంకా వీడియోస్ అయితే ఏం తీయలేదు. మా పాప ఫస్ట్ బర్త్డేకి తీసిన ఫోటోలలో ఒక ఫోటో అయితే యాడ్ చేస్తాను, చూడండి ఎలా ఉంది. వీడియో తీసే వాళ్ళు ఎవరూ లేరు, ఉంది నలుగురము. ఫోన్ ట్రైపాడ్కి పెట్టేసి వీడియో అయితే ఆన్ చేసి పెట్టాము. తర్వాత ఫొటోస్ ఆ వీడియో నుంచి తీసుకోవచ్చులే అని చెప్పేసి బర్త్డే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళకైతే కేకులు స్వీట్స్ పంచడం అయితే స్టార్ట్ చేసాము. అందరికీ కేకులు స్వీట్లు బూందీ పంచడం అయితే అయిపోయింది. ఈ శారీ నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి.
బాక్స్ అన్నమాట. చిన్ను నచ్చిందా నీకు? గిఫ్ట్ బాగుందా? ఆడు చూడండి. మా పాపకి చాక్లెట్స్ అన్నా స్వీట్స్ అన్నా చాలా ఇష్టం. సో birthday కదా అని చెప్పి మా హస్బెండ్ అయితే నాకు తెలియకుండా ఒక చాక్లెట్ బాక్స్ అయితే తీసుకొని వచ్చి మా పాపకు ప్రజెంట్ చేశారు. అవన్నీ చిన్న చిన్న సంతోషాలులేండి, చిన్న చిన్న వాటికి హ్యాపీగా ఫీల్ అయిపోతుంటాము. కేక్ కట్ చేయడం, అందరికి పంచడం అయిపోయిన తర్వాత హౌస్ మొత్తం క్లీన్ చేసేసాను. ఆ తర్వాత డిన్నర్ అయితే చేస్తున్నాము. డిన్నర్లోకి ఏమేమి స్పెషల్ చేశాను అని అనుకుంటారేమో, ఏమీ స్పెషల్స్ చేయలేదు. ఇడ్లీ అయితే ప్రిపేర్ చేశాను. మంగళవారం రోజు మేము నాన్ వెజ్ అలాంటి ఏమీ తినము. ఆఫ్టర్నూన్ అయితే వెజ్లోనే ఏమైనా స్పెషల్స్ చేద్దామని అనుకున్నాను. బట్ గుళ్ళోనే భోజనాలు చేసేసి వచ్చేసాము. గుళ్ళో భోజనాలు తినడం కూడా అదృష్టంగా ఫీల్ అవుతాను నేనైతే. పాప birthday అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.